ఉండు కదా, మంచి పట్లు పడింది, కాస్త పొడుగు పుట్టి పట్టి నీ పని పడతాను.
ఎవర్రా పిల్ల?
మన పురుషోత్తమరావు గారు అమ్మాయి కాదు.
అలాగా, ఎప్పుడు చెప్పలేదేగా.
నువ్వు అడగందేనా మరి?
పురుషోత్తం గారు, ఇంకా మా సంగతి మీకు పూర్తిగా తెలియదన్నమాట. ఇంతవరకు మనకు ఎదురు తిరిగి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు, ఉంటే వాళ్ళని మేము క్షమించింది లేదు. తెలిసిందా? చూడండి, ఏదైనా సరే నేను అడిగిన వెంటనే అవునన్నారు మీరు.
అదేమిటో చెప్పండి బాబు, ఆలోచిద్దాం.
ఆలోచించాల్సినంత పెద్ద విషయం ఏం కాదనుకోండి. మీ అమ్మాయి రాణిని మా రాణిగా ఉంచుకుందామని నిశ్చయించాం.
మా అమ్మాయినా? నాగేశ్వరరావు గారు, నేను ఎవరనుకుంటున్నారు?
నా దగ్గర గుమాస్తామనుకుంటున్నాను. ధర్మానికి నేను ఇచ్చే నాలుగు డబ్బులతో కాలం గడిపే నికృష్ట మానవుడు అనుకుంటున్నాను.
డబ్బు డబ్బు నాకు కాదు ఇచ్చేది, నా కష్టానికి. నాగేశ్వరరావు గారు, డబ్బుకు పేదవాళ్ళమైనా గుణానికి మాత్రం పేదవాళ్ళం కాదు. మానం, మర్యాద, నీతి, న్యాయం మీ బోటి వాళ్ళకంటే మేమే బాగా కాపాడుకుంటున్నాం. కాస్త తెలుసుకోండి.
నీ కోపం కూడా ఉంది మిస్టర్ పురుషోత్తం. నేను చెప్పినట్టు విన్నావా? నువ్వు నీ కూతురు సుఖిస్తారు, లేదా
దుఃఖిస్తాం అంతేగా మీరు అనేది. కాని పనులు చేసి కలకాలం సిరి సంపదలతో తలతూగే కంటే కష్టపడి న్యాయజ్ఞతో కాలం గడపడం దుఃఖమైనా మా బోటి పేదవాళ్ళకు అదే ఆనందాన్ని ఇస్తుంది. బెదిరించినంత మాత్రాన పిరికి పందనై మీరు చెప్పే నీతిమాలిన పనులు నా జీవితంలో ఎన్నడూ జరగనివ్వను.
జరిగిస్తాం.
మీ తరం కాదు. ఏ తండ్రి తన కన్న కూతుర్ని ఒక తాగుబోతుకు ఉంపుడు గట్టిగా ఉండమని ప్రోత్సహించలేడు. నిజంగా నీలో మానవత్వమే ఉంటే ఇలాంటి నీతిమైన
నార్మల్.
కొట్టండి, పెద్దవాడిని, అందులో మీ శ్రేయస్సు కోరిన వాడిని. భగవంతుడు అంటూ ఉంటే ఈ డబ్బు మరో రూపంలో నీకు తగలకపోతే
నిన్ను డిస్మిస్ చేశాం.
చాలా సంతోషం.
కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం.
కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం.
కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం.